ప్రస్తుత తెలంగాణలో గత పది సంవత్సరాల పరిపాలనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరంకుశ విధానాల కారణంగా ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. S C, S T, B C, Muslim minority ప్రజలకు ఎటువంటి రక్షణ లేదు. నేను సైతం అంటూ ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఖమ్మం జిల్లా పార్లమెంట్కి పోటీ బరిలో నిలిచిన మద్దిశెట్టి ఎర్రప్ప అలియాస్ అజయ్ బాబుతో S news live T V channel ముఖాముఖి. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు మీరు ఒక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగటానికి గల కారణాలేంటి? గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా మీరు ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. గెలుపు ఓటములు అనేది అది తర్వాత, కాకపోతే మీరు ఒక బరిలో నిలిచినందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఇప్పుడు మీకు ఈ ఆలోచన వచ్చి ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గంలో నిలిచేందుకు ఈ యొక్క అగ్రవర్ణాల దురంధరులతో, డబ్బు ఉన్నవాళ్ళతో పోటీ పడటానికి గల ముఖ్య కారణాలేంటి? మీ యొక్క లక్ష్యం ఏంటి? మీ యొక్క ఉద్దేశం ఏంటి? మీ యొక్క లా గోల్ ఏంటి?
ఎస్టీవీ ప్రేక్షకులందరికీ హృదయపూర్వకంగా వందనాలండి. శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన వందనాలు. రెండు వేల పద్నాలుగులో నేను ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన మాట వాస్తవం. రెండు వేల ఇరవై నాలుగులో అంటే కరెక్ట్గా మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఇదే ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా మరలా స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో బరిలో నిలవబడ్డాను. రెండింటికి మధ్య చాలా డిఫరెన్స్ ఉందండి. రెండు వేల పద్నాలుగులో నేను ఖమ్మంలో ఎన్నికల బరిలో నిలవబడ్డానికి ఒక రాజకీయ నాయకుడిగా వచ్చాను ఇక్కడికి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో కూడా బీసీ అభ్యర్థిగానే బీసీ సంఘాల మద్దతుతో నేను ఖమ్మం నియోజకవర్గం నుంచి పోటీ చేశాను. పోటీ చేసిన తర్వాత నేను ఒక క్రైస్తవుణ్ణి, దేవుని పిలుపుని బట్టి నా వ్యక్తిగత సాక్ష్యాన్ని బట్టి నేను సేవా పరిచర్యలోనికి వెళ్ళిపోయాను. మీరు నమ్మండి, పది సంవత్సరాల కాలం, ఈ పది సంవత్సరాల కాలం కనీసం వార్తాపత్రికలు చూడలేదు నేను, న్యూస్ ఛానల్స్ చూడలేదు నేను, బయట ఏం జరుగుతుందో కనీసం తెలుసుకోవాలని ప్రయత్నించలేదు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు కొన్ని సంవత్సరాల క్రితం ఆయన పార్టీ చీఫ్గా ఉన్నప్పుడు ఒకసారి వచ్చి వ్యక్తిగతంగా కలవమని కబురు పెట్టినా నేను ఆయన కలవడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే దేవుని సేవ నాకు చాలు, దేవుని సన్నిధిలో బ్రతుకుదామన్న ఆలోచనతో నేను పరిచర్య చేసుకున్నాను. అయితే రోజులు గడిచే కొద్దీ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి అకృత్యాలు ఏవైతే ఉన్నాయో అవి నన్ను మనసును కదిలించాయి. మళ్ళీ ఈ రాజకీయంలో ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి వైపు నన్ను అవే తీసుకొని వచ్చాయి. మణిపూర్ రాష్ట్రంలో జరిగినటువంటి విధ్వంసం కావచ్చు, ఆ అంతకంటే ముందు ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి గొడవలు కావచ్చు, రాజస్థాన్లో జరిగిన గొడవలు కావచ్చు, చర్చిలు తగలబెట్టడం కావచ్చు, ప్రార్థనా మందిరాలను ఆ కోల్చడం కావచ్చు, బైబిల్ గ్రంథాలను విసిరివేయడం కావచ్చు, పాస్టర్లను చంపడం కావచ్చు, మసీదులను కోల్చడం కావచ్చు, ఇమాములను చంపడం కావచ్చు, దళితుల నోట్లలో మూత్రాలు పోయడం కావచ్చు, గిరిజనుల రిజర్వేషన్లు రద్దు చేస్తామని వాళ్ళని బెదిరించడం కావచ్చు, ఘర్వాపసి పేరుతో జరుగుతున్న దాడులు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు, వీటన్నిటిని చూసినప్పుడు అధికారంలో లేకుండా ఎంత గొంతు చించుకునాల్సిన ఏ విధమైనటువంటి ఆ లాభం ఉండదు, ప్రయోజనం ఉండదు. అసలు ఈ రెండు వేల ఇరవై నాలుగులో భారత రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. నాలుగు వందల ఎంపీ సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. క్రైస్తవులకు ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేస్తామంటున్నారు. హిందూ దేశంగా దీన్ని అనౌన్స్ చేస్తానంటున్నారు. ఇప్పటికే ఇండియా అనే పదాన్ని తొలగించారు. ఐపీసీ, సిపిసి, సిఆర్పిసిని తొలగించి పక్కన పెట్టారు. ఆ రేపొద్దున క్రైస్తవులకు ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేస్తే బర్మాలో జరిగినట్లుగా గొడవలు జరిగే అవకాశం ఉంది. మహిళల పరిస్థితి నడి రోడ్డు మీద నగ్నంగా నడిపిస్తా ఉన్న ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలు ఎవడు కనీసం నోరు తెరిచి మాట్లాడిన పాపాన పోలేదు. ఆ పార్లమెంట్ లో అన్ని పార్టీలు ఉన్న ఏ పార్టీ కూడా దీన్ని ఖండించి రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నా జాతిని, నా ప్రజల్ని కాపాడుకోవడానికి నేను ముందుకు వస్తే తప్పేంటి అన్న ఉద్దేశంతో ఈరోజు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సమన్వయకర్తగా ఉన్న నేను ఎన్నికల బరిలో నిలవబడ్డాను.
అదేవిధంగా ఒక ఐఏఎస్ మాజీ ఆకునూరి మురళి లాంటి వాళ్ళు కానీ, ఆర్ఎస్ ప్రవీణ్ లాంటి వాళ్ళు కానీ, ఒక కాంగ్రెస్ పార్టీలో నిరంతరం సేవలు అందించిన ఒక బక్కా జడ్సన్ లాంటి వాళ్ళని కూడా ప్రస్తుతం ఈ ప్రస్తుత పార్టీ కూడా గుర్తించలేదు. అదేవిధంగా మీరు ఒక గుర్తింపదగ్గ పార్టీలో ఉన్నారు, మరి అదేవిధంగా మీ అన్నయ్య గారు ఉన్నారు, అదేవిధంగా మీ కూతురు గారు ఉన్నారు. ఇటువంటి సేవలు అందించే మిమ్మల్నే గుర్తించకపోవడానికి గల కారణం ఏంటి?
మేము బీసీ అండి.
అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులు ఈ యొక్క ప్రాంతంలో బతికే అర్హత లేదా?
మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఖమ్మం జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం, ఒక మైనార్టీ ఎవరైనా కావచ్చు, కరపత్రాలు అంటించవచ్చు, వాళ్ళకి ఆ రైట్ ఉంది. పోస్టర్లు అంటించవచ్చు, వాళ్ళకి ఆ రైట్ ఉంది. అలాగే డీజే సౌండ్ల ముందు డ్యాన్సులు చేయొచ్చు, వాళ్ళకి ఆ రైట్ ఉంది. అలాగే వీధుల్లో నాట్యాలు చేయొచ్చు, వాళ్ళకి ఆ రైట్ ఉంది. అలాగే ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయల నోటు తీసుకుని ఓటు వేయొచ్చు. అంతకంటే ఎక్కువ మాట్లాడకూడదండి. ఎందుకంటే కమ్మలకు కోపం వస్తుంది, రెడ్లకు కోపం వస్తుంది, వెలమలకు కోపం వస్తుంది. పరిపాలించడానికే మేము మా కాళ్ళ కింద చెప్పులాగా బతకడానికి మీరు అన్న ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఫక్త్ కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద ఆధారపడి రాజకీయం చేసే పార్టీ. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా గెలవడానికంటే ముందు ఒక రెడ్ల మీటింగ్ లో మాట్లాడుకుంటా, బా మన తెలుగు రాష్ట్రాలని రెడ్లే పరిపాలించాలి, రెడ్లకు మాత్రమే జ్ఞానం ఉంటుంది, పరిపాలించడానికే పుట్టిన జాతి మనది, ఏ పార్టీలో ఉన్నా సరే మనం రెడ్లను గెలిపించుకోవాలి అని చెప్పినటువంటి వ్యక్తి. ఈరోజు ఖమ్మంలో బీఆర్ఎస్ పరిపాలన ఎంత భయంకరంగా సాగిందో మీకు తెలుసు. పువ్వాడ అజయ్ గారు, ఆయనకు సంబంధించిన మనుషులు, సత్తుపల్లిలో సండ్ర వెంకటవీరయ్య, వీళ్ళు చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కాదు. చివరికి ఇది అక్రమం అని చెప్పిన జర్నలిస్టులు మీలాంటి వ్యక్తుల మీద కూడా కేసులు పెట్టి వాళ్ళని జైల్లోకి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మా కుటుంబం కాంగ్రెస్ కోసం ఎట్టి చాకరీ చేసింది. ఈ రోజు కూడా నేను కాంగ్రెస్ రెబల్ గా నిలబడతా ఉంటే మా అన్న నేను కాంగ్రెస్ కి తప్ప నీకు చేయలేను అన్న పరిస్థితి. మా రెండో అన్నని ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జనరల్ సెక్రటరీ మద్దిశెట్టి సామెల్ గారిని ఈ జిల్లాకు సంబంధించిన ఒక మంత్రి, కాంగ్రెస్ మంత్రి అరెస్ట్ చేయించి వాళ్ళకి నలభై ఐదు రోజులుగా ఆయన జైల్లో ఉంచినటువంటి పరిస్థితి. అయినా నా కుటుంబం కాంగ్రెస్ అనే అంటే తప్ప వేరే దాని గురించి మాట్లాడే పరిస్థితి ఉండదు. అంటే అంత కమిట్మెంట్ తో పనిచేసినటువంటి కార్యకర్తలను వదిలిపెట్టి రఘుసాయం, రామసాయమా ఆయన పేరేంది, రామ సహాయం రఘురామరెడ్డికి ఎంపీ సీట్ ఎట్లా ఇచ్చారు సార్?
రామ సహాయం రఘురామరెడ్డి.
రామ సహాయం రఘురామరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కోసం ఏం కొట్లాడాడు ఈ పది సంవత్సరాలు, ఏం చేశాడు ఆయన?
డబ్బుంటే సరిపోతుందా? కులం ఉంటే సరిపోతుందా? వాళ్ళ వేయంకుడు శ్రీనివాసరెడ్డి అయితే సరిపోతుందా? అయిపోయిందా? ముఖ్యమంత్రితో సంబంధం ఉంటే చాలా టికెట్ వచ్చేస్తుందా? రాష్ట్రంలో అన్ని ఎంపీ సీట్లు ప్రకటించిన తర్వాత కూడా ఖమ్మం ఎంపీ సీట్ ఆపారు. ఎందుకంటే నాకు కావాలంటే నాకు కావాలని కొట్టుకున్నారు. పాపం డిప్యూటీ సీఎం గారే ఆయన ముందు గెలవలేకపోయాడు. ఇంకా మనుషుల్ని, సాధారణ మనుషుల్ని గెలవనిస్తాడా? మీకు తెలియదు ఏముంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
ఇక్కడ మరొకటి ఉంది సార్, కమ్మ అంటేనే కమ్మల జిల్లా అనేది ఒకటి ఉంది. అదేవిధంగా బట్టి ఆశించిన సీటు కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళ సతీమణికి రాలేదనే ఒక విమర్శ ఉంది. ఈ కోణంలో వీళ్ళు ప్రస్తుతం ఉన్న అభ్యర్థికి కూడా సపోర్ట్ చేయరు, ఒక AJAY BABU లాంటి స్వతంత్ర అభ్యర్థికే సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీన్ని మీరు ఆహ్వానిస్తారా, ఆస్వాదిస్తారా? మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషం అండి. నేను కాంగ్రెస్ రెబల్ ఎంపీగా పోటీ చేస్తున్నమాట వాస్తవం. ఇందాక మిత్రుడు నన్ను ఒక మాట అడిగాడు, నేను ఇంకా ఎందుకు సస్పెండ్ చేయలేదని. నేను కూడా దానికోసం ఎదురు చూస్తున్నా, ఎప్పుడు సస్పెండ్ చేస్తారు అని. ఎందుకంటే పార్టీ ప్రజల కోసం అనుకున్నాం. బీజేపీని ఓడిస్తే కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ గెలిస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ప్రశాంతంగా బతకొచ్చు అనుకున్నాం. కానీ బీజేపీ మతం పేరుతో చేసినట్లే కాంగ్రెస్ కులం పేరుతో చేస్తా ఉంది. ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా కాదు సార్, ఖమ్మం జిల్లా గనుల జిల్లా. ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జిల్లా. గద్దలు అన్నట్లు వాళ్ళారు వాళ్ళు ఇక్కడ. మీరు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కమ్మలు, రెడ్లు, వెలములు ఈ జిల్లా మీద కూర్చొని శవాన్ని పొడుచుకుని తింటున్నట్లుగా తింటున్నారు ఖమ్మం జిల్లా ప్రజల్ని. అయితే చాలా మంది మీరు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా నిలవబడ్డారు, మీకు మద్దతుగా ఆ ఈ అధికార పార్టీని నాయకుడు, ఒక నాయకుడు ఇక్కడ మీకు తెలుసు, నియంతలాగా వ్యవహరిస్తున్న విషయం మీకు తెలుసు. ఈ జిల్లా నాది, ఆంధ్ర ముఖ్యమంత్రి నా మనిషి, తెలంగాణ ముఖ్యమంత్రి నా మనిషి, ఢిల్లీలో నా మనుషులు ఉన్నారు, తేడా వస్తే రేపు నేను సీఎం అని చెప్పే ఒక మనిషి పెత్తనం చేస్తున్నది సాధారణ నియోజకవర్గ స్థాయిలో కూడా వ్యతిరేకత ఉన్నమాట అయితే వాస్తవం. ఒకవేళ ఎప్పుడు కమ్మలు రెడ్లు వెలమలైనా మనం కూడా మనుషులమే కదా, మనకి చీము నెత్తురుందిగా, మనం కూడా బతికే ఉన్నాంగా, మనం చావలేదుగా, మనం వాళ్ళ కాళ్ళకి చెప్పులం కాదుగా, వాడిచ్చే ఐదు వందలకి వెయ్యి రూపాయల నోట్లకు మనం ఒళ్ళమ్ముకోలేంగా అనుకున్న వాళ్ళు నాకు ఓటేస్తారని నేను నమ్ముతున్నాను సార్. అవకాశం కూడా ఉంది, ఏమో ఎలా ఉంటుందో. నాన్నను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఈ ఖమ్మం జిల్లాలో నాన్నకి రెండు లక్షల మంది జనబలం ఉంది. ఆ ఓట్లన్నీ ఎటుపోతాయి సార్? నా దగ్గరికి రాకుండా ఎక్కడికి వెళ్తాయి అవి? కాంగ్రెస్ కార్యకర్తలను అరెస్ట్ చేసి జైళ్లలో పెట్టి కారాలు జల్లి కొట్టారే, ఆ జనం నాకు ఓటేయకుండా ఎవరికేస్తారు? జిల్లా వ్యాప్తంగా ఉండే క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళ కోసం కొట్లాడుతున్నాను. ఇవాళ వాళ్ళ కోసమే ప్రాణాలకి తెగించి నిలబడ్డానే, నేను కాకుండా వేరే ఆప్షన్ ఏముంటుంది వాళ్ళకి? ఏమాత్రం చదువుకున్నోడైనా, బుద్ధున్నోడైనా, జ్ఞానం ఉండేవాడైనా ఎవడు అని చూస్తారు. మీరు చూడండి సార్, సింపుల్ గా ముగ్గురు పోటీ చేస్తున్నారు, ముగ్గురు మూత్రం వైపు చూడండి, మీసం కనపడదు మీకు.
అవును సార్, మాకు కూడా కనపట్ల.
ఇవాళ ఆ రేపా మాపా అన్నట్లున్న వాళ్ళకు ఓటేస్తారా? నిండా నలభై ఏళ్ళు కూడా లేని ఒక కుర్రాడు ఇవాళ వ్యవస్థను ఎదిరించి నిలవబడతా ఉన్నాడు. ఒక్క అవకాశం ఇద్దాం, విద్యావేత్త. నా దగ్గర డబ్బు లేకపోవచ్చు సార్, కానీ తెలివి ఉంది, జ్ఞానం ఉంది, సమాజం కోసం పనిచేసే ఆలోచన ఉంది. నా భార్య ఎస్సీ దళితురాలు, నా ఇంటి పెద్దలుడు ఎస్టీ లంబాడి, మేము క్రిస్టియన్స్, మా ఇంటి కోడలు ఆదివాసి, మేము క్రైస్తవులం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న కుటుంబం మాది. మాకంటే ఎవరికి తెలుస్తారు ఈ జిల్లాలో ప్రజల కష్టాల గురించి? అందుకే నిలవబడ్డాను, నా జాతులు నేను కాపాడుకోవడానికి నిలవబడ్డాను. ఎంపీ సార్, ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ఎంపీ గెలిచారనుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు రఘురామరెడ్డి గారు కానీ ఎంపీగా గెలిస్తే కాంగ్రెస్ పార్టీకి ఒక ఎంపీ సీటు కలిసి వచ్చింది అంతే, అంతకు మించి జిల్లాకి కలిసి వచ్చేది ఏం లేదు. బీఆర్ఎస్ కానీ ఎంపీ నామనాగేశ్వరరావు గెలిస్తే రెండు పర్యాయాలు గెలిచి ఆయన ఏం పూడ్చిండో మీ అందరికీ తెలుసు. ఆయన టొంటడని చాలా మంది జనాలకు కూడా తెలియదు, ఇవాళ చూస్తూ ఉన్నారు. ఇక మూడోసారి గెలిచి మాత్రం ఆయన ఏం చేస్తాడు చెప్పండి? ఆ గన్నుల మీద వచ్చే కమిషన్ తీసుకోవడం తప్ప. ఇక వినోద్రావు అంటారా, ఆ ముక్కు మొహం కూడా ఎవరికి తెలియదు. నేను వెలమను కాబట్టి నాకు ఓటేయండి, నరేంద్ర మోడీ దేశ్కి బాస్, నేను జిల్లాకి బాస్ అని తిరుగుతూ ఉన్నాడు. ఎట్లా వేస్తారు సార్ ఓటు? ఆలోచించేవాడు ఎవడు ఓటాడు సార్? ఐదు వందల రూపాయలకి వెయ్యి రూపాయలకు లేకపోతే పార్టీ సింబల్ చూసి ఎవడైనా పర్లా కుక్క నిలబెట్టినా గెలుస్తారని గుద్దేవాడు తప్ప మనిషి అయితే ఎవడు వాళ్ళకి ఓటాడు. తప్పనిసరిగా నాకు ఓటేస్తారని నేను నమ్ముతున్నాను సార్. మనిషి ఆశాజీ, ఆశపడడంలో తప్పు లేదు, ఆశపడకపోతే భవిష్యత్తు కూడా లేదు. ఆశపడుతున్నాను, తప్పే ఉంది. కానీ వాళ్ళు పార్టీల కోసం, రాజ్యాంగాన్ని మార్చడం కోసం, పార్టీని నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు ఎంపీ సీట్ అడుగుతున్నారు. నేను ప్రజల క్షేమం కోసం అడుగుతున్నాను.
అదేవిధంగా ఒక Maddisetti Ajay S C S T B C Muslim minority క్రిస్టియన్ల కోసం నిరంతరం పోరాడతాడు, ముక్కుచూటు మనిషి, మొహం ముందే తిడతాడు. మనం ఒకవేళ అవకాశం ఇస్తే ఇటువంటి వ్యక్తికే ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే కొంతమంది ఉపదేశకులకి, అలానే పాస్టర్ గారు అనొచ్చు, పంతులు అనొచ్చు, కొంతమంది మీరు వచ్చే ప్యాక్ తీసుకోండి, వద్దనకండి, కానీ అజయ్ బాబు లాంటి అలియాస్ ఎర్రప్ప లాంటి వాళ్ళకే మీ మద్దతు ఇవ్వండి అని చెప్పేసి ఒక రెండు వర్గాలు బలంగా ప్రజల్లోకి తీసుకుపోతుంది అంతర్గతంగా అని మాకు అందిన విశ్వసనీయ సమాచారం. ఇది మీ దృష్టికి వచ్చిందా? ఒకవేళ ఇలా వచ్చి మిమ్మల్ని దీవించి ఈ పాస్టర్లు గాని, ఉపదేశకులు గాని, మీ అభిమానులు గాని, నేను సైతం అంటూ ముందుకొచ్చిన మీ శ్రేయభిలాషులు మిమ్మల్ని గెలిపిస్తే వీరికిచ్చే మీ భరోసా ఏంటి?
నేను ఒకటే చెప్తానండి, గెలుపు ఓటములు అనేది ప్రజలు నిర్ణయించాలి. దైవాధీనం అది. దేవుని ఆశీస్సులు నాకున్నాయి, క్రైస్తవుల ముస్లింల ప్రార్థనలు నాకున్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీల దువా నాకుంది, వాళ్ళు చేసే ఆ పూజా ఫలం నాకు అందుతుంది. ఖచ్చితంగా నేను ఎన్నికల బరిలో నిలవబడుతున్నాను, గెలుస్తానండి. ఒకవేళ గెలవకపోయినా వాళ్ళ మనసులను అయితే గెలిచాను నేను. అంతకంటే పెద్ద గెలుపేమి ఉండదు. నేనేమడుగుతున్నానంటే, ఓటు వేస్తూ నోటు తీసుకుంటున్నటువంటి ప్రజలు నాకు ఓటేసి ఒక నోటు పంపండి, నాకు ఓటేయండి. మీరు ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు పోటీ పడి నోట్లు ఇస్తారు, అందులోంచి ఒక నోటు పంపండి. ఎన్నికల ఖర్చులకు కావాలి నాకు, చాలా అవసరం ఉంది. ఎందుకంటే S C S T B C minority family నుంచి నేను పోటీలో ఉన్నాను కాబట్టి మరి ప్రచార రథాలు తిప్పాలి, పాంప్లెట్లు పంచాలి, పోస్టర్లు వేయాలి, ఖర్చులు ఉంటాయి. కాబట్టి మన ఫ్యామిలీ నుంచి నాకు ఫ్యామిలీ వాళ్ళకి ఇచ్చుకుంటే తప్పులేదు కదా, ఫ్యామిలీ మెంబర్గా నాకు ఒక నోటు పంపించండి తప్పనిసరిగా. ఓటు వేస్తూనే అగ్గిపెట్టె గుర్తు మాకు అలాట్ చేశారు సార్, అగ్గిపెట్టె గుర్తు మాది ఇరవై నాలుగు సీరియల్ నెంబర్, అగ్గిపెట్టె గుర్తు.
నెంబర్ ఎన్నో నెంబర్ ఇరవై నాలుగులో అగ్గిపెట్టె గుర్తు. మీరు చివరిగా మీకోసం అనేక మంది వార్తలు సేకరించడానికి వచ్చినా కానీ వాళ్ళని రానియని సందర్భాలు ఉన్నాయంటూ మాకు తెలిసిన సమాచారం. ఎందుకనంటే ఈ రోజు ఒక మద్దిశెట్టి అజయ్ లాంటి మా మీద ఫోర్స్ గా ఉన్న వ్యక్తులు సమాచారాలు వార్తలు సేకరించొద్దు అనేది కూడా ఒక హుకుం జారీ అయినట్టుగా విశ్వాన విశ్వసనీయ సమాచారం. అయినా సరే మేము ఒక సామాజిక కార్యకర్త ప్రతి ఒక్కరికి సపోర్ట్ గా నిలవాలని నేను సైతం అంటూ ముందుకు వచ్చిన అజయ్కి ఎర్రప్పకి చేతుగా నిలిచేందుకు మా ఛానల్ తరపున మేము వచ్చాము. మాలాంటి వాళ్ళపై గతంలో ఒక సండ్ర వెంకట వీరయ్య ఎమ్మెల్యే, మాదిగ ఎమ్మెల్యే నా మీద ఏ విధంగా అయితే కేసులు పెట్టి బనాయించారో అలా ఇప్పుడున్న నాయకులు కూడా పెడితే మాలాంటి జర్నలిస్ట్కి మీ యొక్క చేయూత, మీ యొక్క మద్దతు, మీ యొక్క సానుభూతి ఉంటుందా? లేదు మీరు కూడా వాళ్ళలాగానే ఒడ్డెక్కే వరకు వాడమల్లన్న, ఒడ్డు దిగినాక బోడమల్లన్న అంటారా?
లేదండి, నేను ఇప్పుడు మనిషి మాట కంటే కూడా అతని ప్రవర్తన ఎలా ఉంటుందో ఎక్కువ మాట్లాడుతుంది అని నమ్ముతాను. మనిషి మాట కంటే అతని క్యారెక్టర్ ఎక్కువగా మాట్లాడుతుంది. నేనేంటో జిల్లా ప్రజలకు తెలుసు. జిల్లా ప్రజలే కాదండి, దాదాపు యాభై అరవై దేశాల్లో వ్యక్తిగతంగా నన్ను ప్రేమించిన నా సహోదరులు, నా కుటుంబ సభ్యులు ఉన్నారు. అలాగే నా అభిమానులు ఉన్నారు, మా సంఘస్థులు ఉన్నారు. వారందరికీ నేనేంటో తెలుసు. కష్టం వచ్చిందని శత్రువు వస్తేనే కడుపులో ఉన్నది తీసిపెట్టే మనిషిని నేను. నన్ను ప్రేమించే వారిని వదులుకుంటానండి, అది జరిగే పని కాదు. రెండవది, ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి దడవను నేను, పోలీసులకి దడుస్తానా?
మీరు జర్నలిస్టులకి ఇచ్చే భరోసా
ఏ తప్పు చేయని వ్యక్తులు జర్నలిస్టులు, ఎవరు జర్నలిస్టులు లేకపోతే ఎవడు మాట్లాడిందైనా నాలుగు గోడల మధ్య తిరగాల్సిందే కానీ బయటకి ఎక్కడ వెళ్తారు సార్? సండ్ర వెంకట వీరయ్య గారు మీ మీద కేసు పెట్టినప్పుడు సండ్ర వెంకట వీరయ్య గారిని చాలా చక్కగా అడిగిన వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని, మొదటి వ్యక్తిని నేను అన్న విషయం మీకు తెలుసు.
మొదటి వ్యక్తిలో మీరే.
ఒక విషయం చెప్తా ఉన్నా, ఇవాళ నేను గెలిస్తే సార్ ఈ జిల్లాలో నా కోటేసిన ప్రతి ఒక్కడు ఎంపీని. పోలీస్ స్టేషన్లో అయినా, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అయినా, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఎంపీ వచ్చినట్లుగానే వాళ్ళని ట్రీట్ చేయాల్సి ఉంటుంది. కొంచెం అవమానకరంగా కాదు, రెక్లెస్ గా మాట్లాడినా కూడా ఊరుకోను నేను. అంత భయంకరమైనటువంటి చర్యలు ఉంటాయి అధికారుల మీద. ఏ పార్టీ నేను చెప్తా ఉన్నా, ఒకవేళ గెలిచినా ఏ పార్టీలో చేరను నేను, ఇండిపెండెంట్ గానే ఉంటాను, ఇండిపెండెంట్ గానే బతుకుతాను. ఒకవేళ అవసరమైతే పొలిటికల్ పార్టీగా ముందుకు వస్తాం మేమే తప్ప ఒకటి జెండా మోసే పరిస్థితి అయితే ఉండదు. జర్నలిస్టుల మీద ఒక చిన్న మాట పడ్డా, జర్నలిస్టుది తప్పు లేకపోతే మాత్రం వాడెంతటోడైనా వదిలిపెట్టాను సార్, నేను గెలుస్తాను.
చివరిగా ఈ ఖమ్మం జిల్లా ప్రజలకి, ఈ పార్లమెంటు నియోజకవర్గాలలో ఉన్న ప్రజలందరికీ మీ యొక్క గుర్తు, మీ యొక్క ఓటు గురించి, వాళ్ళకి ఇచ్చే సందేశం గురించి, మీరు మీ గుర్తు గురించి వివరాలు చెప్పండి.
ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. Maddisetti Errappa alias at the rate of Ajay అని ఉంటుంది. సీరియల్ నెంబర్ ఇరవై నాలుగులో అగ్గిపెట్టె గుర్తును ఎలక్షన్ కమిషన్ నాకు కేటాయించింది. ఏడు నియోజకవర్గాల్లో పన్నెండు లక్షల ఎనభై రెండు వేల ఓటర్లు. నేను అంతర్ దగ్గరికి రాలేకపోవచ్చు, ఏడు రోజుల సమయం ఉంది కాబట్టి అగ్గిపెట్టె గుర్తుకు ఓటేయండి. ఎందుకు అడుగుతున్నానంటే మీరు పార్టీని చూసి ఓటేస్తారు, ఓడిపోయే పార్టీలో ఉండే వాళ్ళందరూ అప్పుడు దాకా మిమ్మల్ని ఏడిపించి మీ ప్రాణాలు తాగి మీ ప్రాణాలు తీసి మీ రక్తాలు తాగిన వాళ్ళు గెలిచే పార్టీలోకి వస్తున్నారు. మళ్ళీ ఈ పార్టీ ఓడిపోగానే అందరికంటే ముందు శ్రీనివాసరెడ్డి ఉంటాడు వేరే పార్టీలోకి దూకడానికి, ఇంకొకడు ఉంటాడు దూకడానికి. కాబట్టి పార్టీని చూసి ఓటేయకండి, వ్యక్తిని చూసి ఓటేయండి, వ్యక్తిత్వాన్ని చూసి ఓటేయండి. తప్పనిసరిగా మీ అందరికీ మేలు జరుగుతుంది. అధికారం అంటే మిమ్మల్ని మీరు పరిపాలించే పవర్ ఆఫ్ అటార్నీ మీరిచ్చే ఒక ఓటు అది. దయచేసి ఒళ్ళమ్ముకొని వ్యభిచారం చేసే వాళ్ళని, డబ్బు తీసుకొని పాపం చేసే వాళ్ళని చూస్తే ఎలా ఫీల్ అవుతారో, డబ్బు తీసుకుని ఓటేసే వాళ్ళని చూస్తే అలా ఫీల్ అయ్యే రోజులు కూడా వస్తాయి. నిజాయితీగా చిత్తశుద్ధిగా మీకోసం పనిచేసి పడి చచ్చే వాడికి ఓటేయండి. ఇందాక అన్న అన్నాడు కదా, గెలిచే వరకు ఓడమల్లన్న, ఓడిపోయిన తర్వాత బోడి మల్లన్న అని. అలాంటి వాడిని ఇంటికి రానియటం కాదు, గుమ్మం కూడా తొక్కనివ్వకండి. Thank you.
విన్నారు కదా, ఒక స్వతంత్ర అభ్యర్థిగా వచ్చి ఆయన యొక్క మనోభావాలను, ఆయన యొక్క ఆవేదన, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల కోసం పడుతున్న వేదన విన్నారు కదా. ఇటువంటి యంగ్ డైనమిక్ లీడర్ని తెచ్చుకోవడంలోని మనకి ఏ విధంగా ఉపయోగపడతారనేది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, అదేవిధంగా పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలు, ఓటర్ దేవుళ్ళు ఆలోచించి నాకు నా అగ్గిపెట్టె గుర్తుకి ఓటేసి గెలిపించమని మన ఎస్ న్యూస్ టీవీ ఛానల్ ద్వారా ఎర్రప్ప అలియాస్ మద్దిశెట్టి AJAY BABU గారు విన్నవించడం జరుగుతుంది. కెమెరామెన్ రంజిత్తో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం. నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే. Thank you.